మొదటి ప్రశ్న కావునండి కొన్ని శాంతి భద్రతలు బందోబస్తు డ్యూటీల్లో రేంజ్ పోలీస్ ఇన్స్పెక్టర్ల సేవలను వారి నెలవారీ వేతనాలు బత్యాలను చెల్లించకుండా వినియోగించబడుతున్నది అదేవిధంగా సెకండ్ క్వశ్చన్ అధ్యక్ష ఖాళీలు ఏర్పడిన వెంటనే జిల్లాలో రేంజ్ విఆర్ పోలీస్ ఇన్స్పెక్టర్లు నియమించడం అవుతుంది లేదా వాళ్ళ ఆప్షనల్ అనుమైన విధంగా డిప్యూటేషన్ విభాగాలు నియమించబడుతుంది అధ్యక్ష పోస్టింగ్స్ ఇచ్చిన వెంటనే వెయిటింగ్ వ్యవధిని క్రమబద్ధీకరించి వేతనాలు పొందడం అవుతుంది కావున వెయిటింగ్ వ్యవధిలో ఇన్స్పెక్టర్లు ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం వాస్తవమే ఎందుకంటే వారు పోస్టింగ్స్ పొందిన తర్వాత వారు వేతనాలు అయితే పొంద పొందడం అవ్వాలి కానీ లాస్ట్ ఫైవ్ ఇయర్స్ కూడా వాళ్ళకి ఆ వేతనాలు ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెట్టిన పరిస్థితి కూడా వాస్తవం అధ్యక్ష అదే విధంగా మనకి థర్డ్ క్వశ్చన్ కి అవునండి ఫోర్ వీలర్స్ ఒక్కొక్కరికి కూడా ఒక్కొక్క నెలకి నూట ఇరవై లీటర్లు టూ వీలర్స్ కి ఒక పాతిక లీటర్లు పెట్రోల్ అనేది ఇవ్వడం జరుగుతుంది పెట్రోల్ డీజిల్ అనేది ఇవ్వడం జరుగుతుంది ఇది సహజంగా సరిపోదు కావున శాంతి భద్రతలు డ్యూటీలు వేపీ డ్యూటీలు వంటి క్షేత్రస్థాయి డ్యూటీలు నిర్వహించేటప్పుడు అధికారులు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్న విషయం కూడా వాస్తవం అధ్యక్ష దీనికి కూడా ఇప్పుడు నెలకి మూడు వంద లీటర్లు టూ వీలర్స్ కి అయితే యాభై లీటర్లు చేయడానికి కూడా ఒక ప్రపోజల్ అయితే ఉంది దానికి కూడా కార్యరూపంలో దారుస్తాం అధ్యక్ష అదే విధంగా నాలుగో క్వశ్చన్ కి అధ్యక్ష అవునండి పెట్రోలింగ్ మరియు విఐపి భద్రత డ్యూటీలు అదనంగా నిర్వహించడానికి క్షేత్ర స్థాయి అధికారులు వినియోగించిన పాత వాహనాలతో పోలీస్ శాఖ చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది శాఖ కూడా వాహనాలు తీవ్ర కొరత ఇబ్బంది పడుతుంది అధ్యక్ష ఎందుకంటే దీనికి రెండు వేల పద్నాలుగులోనే రెండు వేల పద్దెనిమిదిలోని టీడీపీ గవర్నమెంట్ అధికారులు ఉన్నప్పుడు మాత్రమే సుమారుగా నూట యాభై కోట్లు రెండు వేల పద్నాలుగులో వంద కోట్లు రెండు వేల పద్దెనిమిదిలో యాభై కోట్ల రూపాయలు వెహికల్స్ కి శాంక్షన్ చేయడం జరిగింది వెహికల్స్ కొనడం జరిగింది రెండు వేల ఇరవై ఒకటిలో పదిహేడు కోట్లు పోలీస్ శాఖకి నూతనంగా వాహనాల గురించి వాహనాలైతే కొన్నారు కానీ దాని బిల్స్ కూడా పేమెంట్ చేయకపోవడం వల్ల ఏపీ పోలీసుని లాస్ట్ గవర్నమెంట్ లో మహీంద్రా వాళ్ళు బ్లాక్ లిస్ట్ లో పెట్టుకున్నారు అధ్యక్ష అది చాలా సిగ్గుచాడు అన్నమాట అది బ్లాక్ లిస్ట్ లో పోలీస్ డిపార్ట్మెంట్ పెట్టుకొని ఈ రోజుకి కూడా కోర్టులో వాళ్ళు వేసుకుంటే మొన్న ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పదమూడు కోట్ల రూపాయలు దానికి వెహికల్స్ కూడా చెల్లించడం జరిగింది అధ్యక్ష ఇప్పుడైతే సుమారుగా దగ్గర దగ్గర మనకున్న వెహికల్స్ ఎనిమిది వేల వెహికల్స్ లో దగ్గర దగ్గర నాలుగు ఫిఫ్టీ పర్సెంట్ వరకు కూడా అవన్నీ కూడా స్క్రాప్ కావాల్సిన పరిస్థితి ఉంది అధ్యక్ష వాహనాలు అయితే ఉన్నాయి అధ్యక్ష కొరతుంది అధ్యక్ష ఆ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో పదిహేను వందల అరవై ఏడు వాహనాలను ఇది స్క్రాప్ చేయడం జరిగింది అధ్యక్ష ఇప్పుడు రెండు వేల ఆరు వందల ఐదు వాహనాలు స్క్రాపింగ్ సిద్ధంగా ఉన్నాయి అధ్యక్ష నూతన వాహనాలు కొనుగోలు ప్రస్తుత వాహనాల మరమ్మతుల కోసం బడ్జెట్ కేటాయింపు నిమిత్తం అభ్యర్థంతో సమస్యలను ప్రభుత్వ దృష్టికి తేవడం అయింది అధ్యక్ష అదేవిధంగా నెక్స్ట్ క్వశ్చన్ అధ్యక్ష అవునండి పోలీస్ సిబ్బంది కొరదైతే ఉంది అధ్యక్ష రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాటికి పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి అధ్యక్ష వేకెన్సీస్ లిస్టు వాటి కేటగరైజ్ ప్రకారం సభ్యులకు కూడా అందించడం జరిగింది అధ్యక్ష తర్వాత మనకి పదిహేడు తొమ్మిది రెండు వేల రెండు తేదీ గల హోమ్ సర్వీసెస్ నుంచి కొంతమంది అంటే తర్వాత అధ్యక్ష ఈ ప్రమోషన్స్ గురించి అడిగారు అధ్యక్ష పదిహేడు తొమ్మిది రెండు వేల రెండు తేదీ గల హోమ్ సర్వీసుల శాఖ జివో నెంబర్ రెండు వందల ఎనభై ముప్పై పన్నెండు రెండు వేల పదకొండు తేదీ గల హోమ్ సర్వీసుల శాఖ జివో జివో నెంబర్ మూడు వందల ఒకటి ద్వారా తీవ్రవాద ఉగ్రవాద సంబంధిత శాఖలో విశిష్ట సేవలు అందించిన పోలీస్ సిబ్బందికి తర్వాత ఉన్నత హోదా యాక్సిలరీ పదోన్నతులు ఇవ్వడానికి ఒక కార్య విధానాన్ని రూపొందించడం జరిగింది అధ్యక్ష మార్గదర్శకాల ప్రకారం దిగువ పేర్కొన్న విధి విధానాలు నిర్వర్తించే అటు వ్యక్తులకు మాత్రమే యూనిట్ అధికారులు సిఫార్సు చేయాల్సి ఉంటుంది అభ్యర్థి ఆమోదిత ప్రొవిషనరీ అయ్యి ఉండాలి తీవ్రవాద వ్యతిరేక ఉగ్రవాద వ్యతిరేక కార్యకలాపాలు విశిష్ట సేవలు అందించి ఉండాలి సంతృప్తికర రికార్డు ఉన్న వాళ్ళు అదేవిధంగా సర్వీస్ అంతగా ఏదైనా ప్రధాన సెక్షన్ లేకుండా గత ఆరు సంవత్సరాలకు క్లీన్ డిఫాల్ట్ షీట్ కలిగి ఉండాలి అధ్యక్ష అదేవిధంగా డిఎస్సి సివిల్ డిఎస్ పదోన్నతి డిఎస్పి పదోన్నతి పొందేందుకు సర్వీస్ నియమాల అర్హత విధానాన్ని నెరవేర్చిన అతను లేక ఆమె ఉంటే తప్ప సాకులు ముప్పై సంవత్సరాల సర్వీస్ పూర్తి చేసుకున్న సబ్ ఇన్స్పెక్టర్ సెటిల్ ఇన్స్పెక్టర్ డిఎస్పీగా పదోన్నతి పొందరు అధ్యక్ష గత ఐదు సంవత్సరాలలోని కూడా రాజకీయ అవసరాల గురించి వాళ్ళ రాజకీయ ప్రయోజనాల గురించి పోలీసు వ్యవస్థని క్లియర్ గా చెప్పాలంటే నిర్వీర్యం చేసేసారు అధ్యక్ష అంటే పోలీస్ వ్యవస్థ పోలీస్ డ్యూటీలు శాంతి భద్రతలు కాపాడుకోవాలి అన్న డ్యూటీలు తప్పించి ప్రతిపక్షాల నేతల ఇంట్ల దగ్గర కాపలా కాయడానికి లేకపోతే వాళ్ళకి పరదాలు కట్టడానికో అంతవరకే వాళ్ళని ఉంచేసిన పరిస్థితి కూడా మనం చూస్తున్నాం దానిలో భాగంగానే కనీసం పోలీస్ వ్యవస్థకి ఏదైతే వాళ్ళకి పోలీసు బలోపేతానికి కానీ అదేవిధంగా వాళ్ళ వెల్ఫేర్ గురించి కానీ వాళ్ళకున్న చిన్న చిన్న ఇమ్యూనిటీస్ గురించి కూడా ఎక్కడ కూడా ఆలోచన చేయకుండా మొత్తం అంతా నిర్వీర్యం చేసిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఇప్పుడు ఇందాక మన మంత్రి మన ఎమ్మెల్యేగా అడిగారు అధ్యక్ష ఈ విఆర్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి గురించి నిజంగా విఆర్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి చూస్తారు అధ్యక్ష ఒక్కొక్కసారి వాళ్ళకి సిక్స్ మంత్స్ వరకు విఆర్ లో ఉంటారు తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత వాళ్ళకి ఆ జీతబ్యాలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉంటుంది అధ్యక్ష కాకపోతే ఈ రోజుకి కూడా లాస్ట్ ఐదు సంవత్సరాల పరిస్థితి ఎలా తీసుకున్నారంటే పోలీస్ డిపార్ట్మెంట్ లో కొంతమంది అఫీషియల్స్ ని వాళ్ళకి నచ్చకపోయినా క్యాస్ట్ బేస్ చేసుకుని వాళ్ళకి రాజకీయంగా వాళ్ళకి అనుకూలంగా ఉండరు అనుకున్నా వాళ్ళకి వ్యతిరేకంగా ఒక పని చేసినా వాళ్ళు చెప్ప చెప్పిన పని చెయ్యకపోయినా కూడా వాళ్ళు చాలా క్లియర్ గా వాళ్ళందరినీ తీసుకెళ్లి విఆర్ లో పెట్టడమే కాకుండా రెండే సంవత్సరాలు మూడే సంవత్సరాలు కూడా జీతపత్యాలు లేకుండా వాళ్ళ చేత పని చేయించుకునే పరిస్థితి కూడా మా దృష్టికి వచ్చింది అధ్యక్ష ఎట్టి పరిస్థితుల్లోనే అలాంటి వాటి మీద గా ఉంటాము డెఫినెట్ గా వాళ్ళకి జీతభత్యాలు ఇచ్చే పరిస్థితి కూడా ఇప్పుడు మేము తీసుకుని వస్తాం అధ్యక్ష అదే విధంగా వాళ్ళందరికీ కూడా ఇందాక సరే అన్నారు కనీసం పిల్లలకి చదివించుకోవడానికి కానీ పెళ్లి చేసుకోవడానికి నేను సరే ఇక్కడ ఒక విషయం చెప్పాలి సుమారుగా గవర్నమెంట్ ఎంప్లాయీస్ తాలూకా జీపీఎఫ్ అంతా కూడా డైవర్ట్ చేసేసాడు లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో దానికి కోర్టుకెళ్తే టెక్నికల్ గా ఏం చెప్పారంటే గా వెళ్ళిపోయింది డబ్బులు మాకు సంబంధం లేకుండా వెళ్ళిపోయింది అని ఆన్సర్ కూడా గవర్నమెంట్ నుంచి కోర్టుకెళ్ళిన పరిస్థితి కూడా మనం చూస్తా ఉంటే అంత సిగ్గుపడాలి ఈ రోజు అంటే వాళ్ళు దాచుకున్న వాళ్ళ సొమ్ము కూడా వాళ్ళకి తిరిగి ఇవ్వడానికి కూడా లాస్ట్ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు కూడా జగన్మోహన్ రెడ్డికి మనసు రాలేదు అధ్యక్ష ఈ రోజు తిరిగి పోలీస్ వ్యవస్థల గురించి విధానాల గురించి రాజ్యాంగం గురించి ఆయన మాట్లాడుతుంటే కొంచెం మనం మనందరూ కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం ఉంది అధ్యక్ష లాస్ట్ ఫైవ్ ఇంకోటి అధ్యక్ష మనకి వెహికల్స్ గురించి కూడా ఇందాక చెప్పారు వెహికల్స్ గురించి కూడా చాలా క్లియర్ గా చెప్పాం డెఫినెట్ గా కొత్త వెహికల్స్ తీసుకోవడానికి గవర్నమెంట్ కి ప్రతిపాదన పంపిస్తున్నాం అధ్యక్ష ప్రతి చోట కూడా వెహికల్స్ అన్నది అయితే వాస్తవం అండి వెహికల్స్ చాలా ఇబ్బందిగా ఉంది అంటే స్క్రాప్ కి వెళ్ళిపోయే వెహికల్స్ ఫిఫ్టీన్ ఇయర్స్ పరిస్థితిలో స్క్రాప్ ఇచ్చేయాలి ఆ వెహికల్స్ అన్ని కూడా చాలా ఉన్నాయి ఇంట్ మీన్స్ ఫిఫ్టీ పర్సెంట్ మనకి కొరత అయితే ఉంది దానికి కూడా అధిగమిస్తాం అదేవిధంగా మన అందరికీ కూడా నూట ఇరవై లీటర్ల గురించి చెప్పారు అధ్యక్ష యాక్చువల్ గా అయితే ఏజెన్సీ లెవెల్లో ఎక్కడైనా కంపల్సరీగా కావాలి అనుకుంటే గనక మన డిపార్ట్మెంట్ నుంచి ఎస్పీ లెవెల్లో వాళ్ళకి డీజిల్ పెట్రోల్ ప్రొవైడ్ చేయొచ్చు కానీ పరిస్థితి ఎందుకంటే రిస్ట్రిక్షన్ పెట్టారు వన్ ట్వంటీ లీటర్స్ అండ్ రిస్ట్రిక్షన్ ఉంది దాన్ని ఈ రోజు ఒక త్రీ హండ్రెడ్ లీటర్స్ వరకు కూడా రిస్ట్రిక్షన్ ని పెంచే క్రమంలో ముందుకు వెళ్తున్నాం అధ్యక్ష అదేవిధంగా ఇప్పుడు మీరు అడిగారు అధ్యక్ష మనకి ఏపీఎస్పీ నుంచి ఏఆర్కి వెళ్ళేదానికి కన్వర్షన్ లిస్ట్ కూడా రెడీగా ఉంది అధ్యక్ష దీనికి అతి తొందరలోనే వాళ్ళందరికీ కూడా ఏపీఎస్పి నుంచి ఏఆర్కి పంపించే ఏర్పాటు కూడా జరుగుతుంది ఒకటి మాత్రం క్లియర్ అధ్యక్ష ఈరోజు ఏ శాంతి భద్రతలు అయితే వాళ్ళు మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళు మాట్లాడుతున్నారు అంటే ప్రతిపక్ష నాయకుడు కాదు కాబట్టి ప్రతిపక్ష నాయకుడు కాదు కాబట్టి అసెంబ్లీలో పులివెందుల ఎమ్మెల్యే గారు మాట్లాడుతున్నారు మాట్లాడితే తీసుకొని వచ్చి శాంతి భద్రత నుంచి మాట్లాడుతున్నారు ఒక్కసారి బ్యాక్ కెళ్ళాలి అధ్యక్ష శాంతి భద్రతల విషయంలో శాంతి భద్రతలను కాపాడుకోవడానికి అసలు పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారు ఈ రోజుకి కూడా చాలా క్లియర్ గా చెప్తున్నాం అధ్యక్ష పోలీస్ డిపార్ట్మెంట్ ని రాజకీయ అవసరాల గురించి కాకుండా ప్రజల భద్రత గురించి శాంతి భద్రతల విషయంలోని కూడా మేము ముందుంటామని మనస్ఫూర్తిగా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష